బాగున్నారమ్మా? అందరు బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు అందరు బాగుండాలి. పెట్టిన వీడియోలన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అమ్మా, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి. ఇవే ఎటువంటి నొప్పులైనా కానీ, ఎంత భయంకరమైన నొప్పులైనా కానీ, తట్టుకోలేక అల్లాడిపోయినా కానీ అవైనా కానీ పోతాయి దీంతో. మీరు ఇది శుభ్రంగా నేను చెప్పినట్టు చేసుకొని రాసుకుంటే చక్కగా బాగుంటుంది. నా మాట వినండి కొన్ని కొన్ని.
ఇప్పుడు మనం తీసుకుంది పెద్ద ఉల్లిపాయ అండి. మామూలుగా మనం కూరలో వండుకుంటాం కదా, ఆ ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఈ ఉల్లిపాయ తీసి పైన తొక్క తీసి మనం ఉల్లిపాయ దంచుకోవాలి. ఈ ఉల్లిపాయ రసం తీసుకుంటే చాలా నొప్పులకి, అంటే కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఉల్లిపాయ రసం నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది. చలికాలం వస్తుంది కదా, ఈ చలికాలంలో కీళ్ళ నొప్పులతో బాధపడేవారు మాత్రం పచ్చి ఉల్లిపాయలు తింటూ ఉంటే వాళ్ళకి చాలా వరకు తగ్గుముఖం పడుతుందండి. ఏది కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఉల్లిపాయ తిన్న పచ్చి ఉల్లిపాయ.
అంటే ఒక మజ్జిగ వేసుకుంటాం అనుకో, దాంట్లో నంచుకునేనే, లేదనుకుంటే పప్పు ఏదైనా వేసుకుంటాం దాంట్లో నంచుకునే, గోంగూర దాంట్లో నంచుకు అట్లా అట్లా వెళ్ళిపోతే కడుపులోకి కొన్ని మందులు వేసుకోండి. కొన్ని మందులు వేసుకొని కూడా ఇది కూడా ఒక మందే వెళ్తుంది, మీకు ఆరోగ్యంగా ఉంటుంది.
చలికాలంలో ఈ పని చేయాలి.
ఈ చలికాలం మొదలైంది
మొదలైపోతుందండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాము. ఈ ఉల్లిగడ్డ కొన్ని ఇతర పదార్థాలతో కలిపి కట్టులాగా కడితే కూడా మోకాలు నొప్పులు తగ్గుతాయి. అవి కూడా మీకు తర్వాత వీడియోలు చూపిస్తా. ప్రస్తుతానికి ఇదైతే మాత్రం మనం ఇప్పుడు తయారు చేసుకుంటే పై పూతలాగా తయారు చేసుకుంటున్నాము. అందుకని చెప్పి ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని దాన్ని మెత్తగా, మెత్తగా అంటే మెత్తగా కాదు, కచ్చబచ్చగా దంచుకోండి, సరిపోతుంది. మేము దంచి చూపిస్తున్నాం కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఒక్క ఉల్లిపాయ, ఎక్కువ అవసరం లేదు. ఇది వేరే గిన్నెలో వేసేసుకోండి. తర్వాత తీసుకునేది వెల్లుల్లిపాయ. వెల్లుల్లి కీళ్ళ నొప్పులను తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. ఒక 4-5 ఉల్లిపాయలు తీసుకోండి, అంటే వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నొప్పుల్ని బాగా తగ్గిస్తాయి, ఉపశమనం కలిగిస్తాయి. మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు చాలా వరకు మెట్లు కూడా ఎక్కుతారు. వెల్లుల్లి నూనెను కీళ్ళ మీద మర్దన చేస్తే కూడా నొప్పి చాలా వరకు తగ్గుతుంది. కావాలంటే మీరు ఎవరినైనా అడగొచ్చు. ఆయుర్వేదంలో దీనికి చాలా పెద్ద పేరుందండి వెల్లుల్లికి. అంత బాగా కీళ్ళ నొప్పులను తగ్గించగల కెపాసిటీ దీనికి ఉందన్నమాట. వెల్లుల్లి నూనె మేము ఇప్పుడు తయారు చేసేది కూడా దానికి సంబంధించింది. అందుకే మీకు ఎలాంటి నొప్పులు ఉన్నా కానీ తగ్గిపోతాయి. మీరు మళ్ళీ దేవుడికి నాకు నొప్పులు రావాలనుకున్నంత వరకు రావు, అంత బాగా పనిచేస్తుంది అనమాట. మసాజ్ చేయాలి. కాకపోతే కీళ్ళ నొప్పులకి ఎప్పుడైనా కానీ ఏ ఆయిల్ అయినా కానీ మీరు రాసుకుంటే మసాజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు లోపలికి ఇంకుద్ది, ఇంకి నొప్పి లేకుండా దాని పనితనం అనేది చూపిస్తుంది అనమాట. వెల్లుల్లి
అంటే ఎలా చేసుకోగలం, ఎలా చెందుకోగలమా, బాధపడవద్దు, చేసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళం కదా, పొద్దున్నే లెగవాలి కదా, ఇంట్లో పనంతా తొందరగా చేసుకొని ఇది తానం చేసుకున్న తర్వాత కాలుకు రుద్ది పెట్టి కాలుకైనా ఎక్కడైనా కానీ తానం చేసుకున్న తర్వాత చేసుకుంటారు అనుకో, మీ ఒంటుకు పట్టుద్ది, చాలా బాగుంటుంది. మరి నైట్ పూట సాయంత్రం పూట చేసుకున్నారనుకో ఇంకా బాగా పట్టిద్ది. ఎందుకంటే తెల్లవారులు నిద్రలోకి ఉంటారు కదా, తెల్లారితోటికి మీకు రిలీఫ్ అయ్యి అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది అనమాట. అది నేను చెప్పేది.
ఇప్పుడు వేసింది లవంగాలండి. లవంగాలు ఒక 12 నుంచి 15 వరకు వేసుకోండి. లవంగాలు కూడా నొప్పులకి చాలా బాగా తగ్గిస్తాయి. అది కూడా మెత్తగా పొడి చేసేసుకోండి గ్లాసులో. వెల్లుల్లి కూడా ఒక 5-6 తీసుకొని మెత్తగా పొడి చేసుకొని ఆ గిన్నెలో 3 కలిపి ఒకే గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు నేను వేసినవన్నీ కూడా నొప్పులకి సంబంధించి పై పూతలాగే ఆయిల్ మాత్రమే ఇది మనం తయారు చేసుకుంటున్నాము. చాలా వరకు కూడా బయట ఆయిల్స్ కొంటూ ఉంటారు కదా, అంతకన్నా చాలా బాగా ఇది పనిచేస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు రిజల్ట్ చూద్దరు. కానీ ఇది మన పపాయ ఆకు, బొప్పాయి ఆకు అనమాట. చిన్న ఆకు, పెద్ద ఆకు కాకుండా చిన్న ఆకు తెచ్చుకోండి. పపాయ ఆకు. ఈ బొప్పాయి ఆకును ఎందుకు తీసుకున్నామంటే ఇది నొప్పిని తగ్గించడంలో బాగా, ముఖ్యంగా వాపులు ఉంటాయి చూసారా, అదే ఋతుక్రమంలో నొప్పి వంటి వాటికి కూడా బొప్పాయి ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరంలో మంటను కూడా తగ్గిస్తాయండి. అలాగే నొప్పి నుండి కూడా ఉపశమనం కలిగించి వాపును కూడా తగ్గిస్తాయి అన్నమాట. బొప్పాయి ఆకే కదా అని తీసి పక్కన పడేయకుండా నేను ఇప్పుడు చేసే విధంగా మీరు చేయండి. చాలా రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. దీని రసం మనకి ఇప్పుడు నేను చెప్పే విధంగా తీసుకోవడం వల్ల నొప్పి నివారణ బాగా జరుగుతుంది. వాపు ఒకటి తగ్గిస్తుంది, అలాగే జాయింట్ నొప్పి కూడా తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పి వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అప్పుడు ఈ ఆకు, ఈ రసం ఇప్పుడు నేను తీసినట్టుగా తీస్తే చాలా వరకు మీకు రిలీఫ్ అనేది లభిస్తుంది. ఇందులో అంత ఉన్నాయి, చాలా బాగుంటుంది బొప్పాయి ఆకు. ఒక ఆకు తీసుకొని కట్ చేయండి, పక్కన చిన్న ముక్కలు పెట్టండి. ఇప్పుడు చూపించేది ఉమ్మెత్తకాయ. ఉమ్మెత్తకాయ ఒకటి మాత్రమే తీసుకోండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కాకపోతే ఇది కొంచెం ఉమ్మెత్తకాయ అనేసరికి చాలామంది భయపడతారు. మీరు చేతులు శుభ్రంగా కడుక్కోండి ఈ కాయ కట్ చేసిన తర్వాత. అలాగే రెగ్యులర్గా మీరు ఏ చాకు అయితే వాడుతున్నారో ఆ చాకు వాడకుండా బయట పక్కన పడేసి ఉంటాను చూసారా, ఆ చాకు మాత్రమే తీసుకొని ఈ ఉమ్మెత్తకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కూడా ఆ చాకు పక్కన పట్టేసేయండి, కడిగేసి మీ చేతులు కూడా శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే ఉమ్మెత్తకాయ అనేసరికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కానీ నొప్పులు మాత్రం అంతే పవర్ఫుల్గా తగ్గిస్తుంది. ఎలాంటి నొప్పులున్నా కానీ ఉమ్మెత్తకాయ వల్ల చాలా బాగా తగ్గుతాయి. కాకపోతే అది కట్ చేసిన తర్వాత కట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఎంబడే అది అందులో వేసేసిన తర్వాత ఎంబడే చేతులు కడుక్కోండి.
వెంటనే చేతులు ఒకటి కడిగేసుకోండి, ఓకేనా? అదొక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. ఇప్పుడు ఇందులో మనం వేసుకుంది ఆవ నూనె. ఆవ నూనె మన కాళ్ళకి మోకాళ్ళ నొప్పులకి చాలా వరకు తగ్గిస్తుంది. అందుకని ఆవ నూనె మనం వేసుకుంటున్నాము. అది వేసుకున్న తర్వాత ఎంతైనా వేసుకోవచ్చు, ఒక 150 గ్రాముల వరకు వేసుకోండి ఆవ నూనె. దాంట్లో మెంతులు వేసాం మనం. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ నిండా మెంతులు వేసుకుంటున్నాము. తర్వాత మిరియాలు ఒక 20 నుంచి 30 వరకు వేసుకోండి. ఇవన్నీ కూడా నొప్పులు తగ్గించే వంటి గుణాలు ఉన్న వాటిని కాబట్టే మనం ఇది వాడుతున్నాము. నొప్పులకి మీరు పెయిన్ కిల్లర్ బాగా వాడుతున్నారు ఈ మధ్య. నొప్పులకి ఎంత పెయిన్ కిల్లర్ వాడుకున్నా కానండి అది తర్వాత అప్పుడు ఉపశమనం కలుగుతుంది, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, మీరు భయపడ అవసరం లేదు. ఇది వాము చాలా మంచిది నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, వాటికి అన్నిటికి చాలా బాగా ఇది ఉపయోగపడుతుంది. ఇది కీళ్ళ నొప్పులకి వాడుకోవచ్చు, కీళ్ళ వాపులకి వాడుకోవచ్చు, మడవ నొప్పికి వాడుకోవచ్చు. మీకు కీళ్ళు బాగా పట్టేసి నడవలేకపోతే నరాల నొప్పికి వాటికి బాగా వాడుకోవచ్చు, బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. ఇప్పుడు వాము కూడా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. తర్వాత బిర్యానీ ఆకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బిర్యానీ ఆకు ఒక్క ఆకే వేయండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిలు ఈ ఆయిలు మీకు నిల్వ కూడా ఉంటుంది, మీరు ఇబ్బంది ఏం పడనవసరం లేదు. కొద్దిగా రాసుకున్నా వెంటనే మీకు తగ్గిపోయిద్ది. మీరే రాసుకున్న తర్వాత చెప్తారు కామెంట్ చేసి చాలా బాగా పనిచేసింది అని చెప్పి. ఇప్పుడు కాస్త మరగనివ్వండి ఆ నూనెలో మనం వేసినవన్నీ. అది కొద్దిగా మనకి ఏగాయి అనుకున్నప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మనం దంచి పక్కన పెట్టుకున్న లవంగాలు ఉన్నాయి చూసారా, అవి కూడా అందులో కలిపేసి పచ్చిగా ఉంటాయి కదా ఉల్లిపాయలు, ఆ పచ్చంతా వేగిపోయేంత వరకు మీరు సిమ్లో పెట్టుకొని, సిమ్లో అంటే మీడియంలో పెట్టుకొని చక్కగా వేపండి. కళాయి కూడా మీరు ఏ కళాయి అయితే రెగ్యులర్గా వాడుకుంటారో అది కాకుండా పక్కన పడేసి ఉంటాయి చూసారా కళాయిలు, వాడకుండా పక్కన పెడతాము, అలాంటి కళాయిలో ఇది చేసుకోండి. అప్పుడు ఉమ్మెత్తకాయ మనం వేస్తాం కదా, ఆ ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు ఉమ్మెత్త బొప్పాయి ఆకు రెండు కలిపి మనం వేసేసుకుంటున్నాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిసేపటికి ఈ ఉమ్మెత్తకాయ బొప్పాయి ఆకు రెండు కలిపి వేసేసి ఇప్పుడు మొత్తం పచ్చివాసన అంటే పచ్చి లోపల ఉన్న పచ్చిదనం పోయేంత వరకు మీరు వేపుకుంటే నూనెలోకి ఆ గుణాలన్నీ దిగుతాయన్నమాట. దిగడం వల్ల మనం ఆ నూనె రాసుకుంటే మనకి చాలా వరకు కూడా బయట కొన్నా మీకు ఇలాంటి నూనె దొరకదండి, మీరే తెచ్చుకొని చేసుకోవాలి. అప్పుడే మీ పెయిన్ కిల్లర్ అనేది అంటే మీ పెయిన్ అనేది చాలా బాగా తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే చాలా సేపటికి అవి కొద్దిగా అంటే మరీ హైలో పెట్టొద్దు, ఊరికే మాడిపోతూ ఉంటాయి. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని చక్కగా దగ్గరుండి ఏపండి. ఏపితే అందులో ఉన్న గుణాలన్నీ మనకి నూనెలోకి వచ్చేస్తాయి. చాలా వరకు ఇప్పుడు మరీ 30 సంవత్సరాల వాళ్ళకి కూడా నొప్పులు బాగా వచ్చేస్తున్నాయండి. బయట చాలా వరకు కూడా పెయిన్ ఆయిల్ అడుగుతున్నారు, ట్యాబ్లెట్ అడుగుతున్నారు, అవన్నీ వేస్తున్నారు. కానీ అవన్నీ వేస్తే తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు బాగుంటుంది, కాస్త 50-60 సంవత్సరాలు వచ్చేసరికి సొంతంగా పనులు కూడా చేయలేరు, అంత కష్టం అయిపోతుంది. ఈ నూనె కొంచెంసేపు పక్కన పెట్టేసేయండి. పెట్టిన తర్వాత
కొద్దిగా వేడి వేడి నూనె రాసుకోమను.
కొంచెం పక్కన పెట్టేసి వడపోసుకోండి. ఫస్ట్ వడపోసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకోండి. మీరు ఎప్పుడు రాసుకున్నా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ వేడి చేసే మీరు రాసుకోవాలి. వేడి చేసి రాసుకునేటప్పుడు కూడా మసాజ్ చేసుకుంటూ రాయండి.
ఒక గిన్నెలో వేసుకుంటే.
అప్పుడు లోపలికి ఇంకిపోయిద్ది, కాళ్ళ లోపలికి మోకాళ్ళ లోపలికి ఇంకిపోయిద్ది నూనె. మీరు రాత్రంతా కూడా ఉంచుకోవచ్చు, మళ్ళీ పొద్దున లేచి రాసుకోవచ్చు. మీకు నొప్పిని బట్టి మీరు రాసుకోవచ్చు అనమాట. ఎంత నొప్పి ఉంటే అంత రాసుకుంటూ ఉంటే 2 రోజులకే చాలా వరకు తగ్గిపోయిద్ది. మీరు మెట్లు మీ డాబా పైకి కూడా మీరు ఎక్కగలరు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, అంత పవర్ ఉంది ఈ ఆయిల్కి. అంతకుముందు కింద కూర్చొని లెగలే చాలామంది ఇప్పుడు కింద కూర్చొని అసలు లెగట్లేదండి. వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా వరకు రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది.